Right, M P Balashowry కీలక వ్యాఖ్యలు చేశారు. తాను మచిలీపట్నం ఎంపీనే అని, అవనిగడ్డ తన గుండెల్లో ఉంటుందని పేర్కొన్నారు. మచిలీపట్నం నుంచి పోటీకి సిద్ధంగా ఉన్నట్లుగా తెలిపారు. వైసీపీకి రాజీనామా చేసిన అనంతరం తొలిసారి అవనిగడ్డ నియోజకవర్గానికి వెళ్లిన బాలశౌరికి ప్రజలు బ్రహ్మరథం పట్టారు. జనసేన పార్టీ ఆధ్వర్యంలో రోడ్ షో నిర్వహించారు. పవన్ కళ్యాణ్ని కలవడం సంతోషంగా ఉందని బాలశౌరి అన్నారు. పవన్తో మాట్లాడాక ప్రజా సమస్యలపై పవన్కి ఎంత తపన ఉన్నదో అర్థమైందన్నారు. పోలవరం సహా అన్ని ప్రాజెక్టులు పూర్తి చేసేందుకు పవన్ చిత్తశుద్ధితో ఆలోచిస్తున్నారని బాలశౌరి తెలిపారు.
ఎప్పుడు నేను ఆల్రెడీ మచిలీపట్నం ఎంపీని, అవనిగడ్డ అనేది ఎప్పుడు నా గుండెల్లో ఉంటుంది.
మచిలీపట్నం పోటీ చేస్తున్నారు.
ఎప్పుడు నేను ఆల్రెడీ మచిలీపట్నం ఎంపీని, అవనిగడ్డ అనేది ఎప్పుడు నా గుండెల్లో ఉంటుంది.
మచిలీపట్నం పోటీ చేస్తున్నారు.
ఎప్పుడు నేను ఆల్రెడీ మచిలీపట్నం ఎంపీని, అవనిగడ్డ అనేది ఎప్పుడు నా గుండెల్లో ఉంటుంది.
మచిలీపట్నం పోటీ చేస్తున్నారు.
మొన్న జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారిని హైదరాబాద్లో వారి నివాసంలో కలిశాను. దాదాపు వన్ టు వన్ ఒక టూ అవర్స్ ఆయనతో కూర్చొని అన్ని విషయాలు కూడా చర్చించాను. ఆయన కలిసిన తర్వాత ఆయనతోటి సుదీర్ఘంగా రెండు గంటలు మాట్లాడిన తర్వాత నాకు చాలా ఆనందం వేసింది. మంచి ఆలోచన ఉన్నటువంటి వ్యక్తి, రాష్ట్రాన్ని ఏ రకంగా అభివృద్ధి పదంలో నడిపించాలనేటువంటి ఆలోచనలో ఉన్నటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. నాకు చాలా సంతోషం వేసింది. ఈ రాష్ట్రాన్ని అన్ని విధాలుగా ఏ రకంగా అభివృద్ధి చెందించ చెంద చెందే విధంగా ప్లాన్ చేయాలి. మరి ముఖ్యంగా ఆయనకున్నటువంటి ఆలోచన ఈ పోలవరం ప్రాజెక్టు అనేది ఎంత త్వరగా పూర్తి చేస్తే ఈ రాష్ట్ర రైతాంగానికి, అటు డెల్టా రైతాంగ రైతాంగానికి, ఇటు కృష్ణా డెల్టా రైతాంగానికి, గోదావరి డెల్టా రైతాంగానికి, అలాగే ఉత్తరాంధ్రకి అందరికీ కూడా ఏ రకంగా ఉపయోగపడిద్దో ఆయన కూడా వివరించారు. సో ఆయనతో పాటు కలిసి నేను ప్రయాణం చేయాలని చెప్పేసి నిర్ణయించుకున్నాను. సో ఒక మంచి తారీఖు డేట్ని చూసుకొని, ముహూర్తం చూసుకొని అఫీషియల్గా నేను జనసేన పార్టీలో చేరి సేవ చేసే విధంగా నా రాజకీయ జీవితం కొనసాగుతుంది.
రైట్, అవనిగడ్డ రోడ్ షోలో ఎంపీ బాలశౌరి చేసిన కీలక వ్యాఖ్యలకు సంబంధించి మనకి మరిన్ని అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి సాంబశివరావు సిద్ధంగా ఉన్నారు. సాంబశివరావు,
గాయత్రి, ఏదైతే జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గత కొద్ది రోజుల క్రితం అయితే బాలశౌరి కలవడం జరిగింది. ఆ కలిసిన విధానం తర్వాత అప్పుడు ప్రెస్ మీట్ లో కూడా ఎక్కడ కానీ మీడియాతో మాట్లాడినటువంటి పరిస్థితి లేదు. కానీ ఈ రోజు ఏదైతే మోపిదేవి, కృష్ణా జిల్లా మోపిదేవిలో ఉన్నటువంటి సుబ్రహ్మణ్య స్వామి దర్శనానికి కుటుంబ సమేతంగా ఆయన గుంటూరు నుంచి కూడా భారీ ర్యాలీతోటి బయలుదేరి ఆ పులిగిడ్డ వారధి మీదుగా కృష్ణా జిల్లాలోకి ఎంటర్ అయ్యి అక్కడి నుంచి కూడా ఆయన మోపిదేవి చేరుకోవడం జరిగింది. ఆ షో రోడ్ షో అంతా కూడా అత్యధికంగా ఏదైతే ప్రజలు ఆయనకు అభిమానులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఘన స్వాగతం పలకడం జరిగింది. ఆ బైక్ ర్యాలీ, కార్ ర్యాలీల ద్వారా ఆయనకి ర్యాలీ పలకడం జరిగింది. కుటుంబ సమేతంగా సుబ్రహ్మణ్య స్వామిని దర్శించుకున్నటువంటి ఆయన ప్రస్తుతం మీడియాతో మాట్లాడుతూ రానున్నటువంటి రోజుల్లో అంటే పవన్ కళ్యాణ్ తో సుదీర్ఘంగా రెండు గంటల పాటు చర్చించడం జరిగింది. ఆయనకి రాష్ట్రం మీద ఉన్నటువంటి అవగాహన, ప్రజలపై సేవ చేయాలనేటువంటి ఆలోచన నాకు నచ్చింది. ఆయనతో కలిసి వెళ్ళాలని అప్పుడే డిసైడ్ అయ్యాను. అందుకనే నేను ఆయనతో కలిసి వెళ్తున్నాను. మంచి ముహూర్తం చూసుకుని నేను జాయిన్ పార్టీలో జాయిన్ అవుతానంటూ కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా మచిలీపట్నం నుంచి నేను పోటీ చేస్తానంటూ కూడా చెప్పడం జరిగింది. అవనిగడ్డ గురించి, అవనిగడ్డ పరిస్థితి ఏంటి సార్ అని అడిగిన సందర్భంలో మీడియా మిత్రులు అవనిగడ్డ నా గుండెల్లో ఉంటుంది అంటూ, నా గుండెల్లో స్థానం ఉంటుందంటూ కూడా అక్కడ సమాధానం చెప్పడం జరిగింది. మొత్తం మీద ఇప్పటి వరకు కూడా గుంటూరా మచిలీపట్నమా అంటూ బాలశౌరికి ఎంపీగా ఎక్కడ పోటీ చేస్తారనేది ఇప్పటి వరకు కూడా సందిగ్ధంలో ఉన్నటువంటి పరిస్థితి. ఈ రోజుతో దానికి తెరపడినట్టుగా మనం చెప్పాలి. ఆయన గుంటూరు నుంచి కాదు మచిలీపట్నం నుంచి పోటీ చేస్తా అని తేల్చి చెప్పినటువంటి పరిస్థితి. మొత్తం మీద ఇక్కడ ఏదైతే అభిమానులు ఉన్నారో అవనిగడ్డ నియోజకవర్గం చెందినటువంటి కానివ్వండి, అటు ఏడు నియోజకవర్గాలు అంటే మచిలీపట్నం పార్లమెంట్ సంబంధించి ఏడు నియోజకవర్గాల నుంచి కూడా భారీగా ప్రజలు రావడం, అదేవిధంగా బైక్ ర్యాలీస్ అక్కడి నుంచి కూడా భారీ ఎత్తున తీసుకురావడం కూడా జరిగింది. అంటే పార్టీలో చేరకముందే ఆయనకి అభిమానులు ఎక్కువగా ఉండడంతో, ఆయన క్యాడర్ ఎక్కువగా ఉండడంతో అటు జనసేన కూడా చాలా బలోపేతం అవుతుందని ఇక్కడ ఉన్నటువంటి విశ్లేషకులు చెబుతున్నటువంటి పరిస్థితి. ఆయన రాకతోటి ఏడు నియోజకవర్గాల్లో కూడా రానున్నటువంటి ఏదైతే మంచి ముహూర్తం చూసి పార్టీలో జాయిన్ అవుతారన్నారో ఆ ముహూర్తానికి సంబంధించి ఒక భారీ బహిరంగ సభను కూడా ఆయన ఏర్పాటు చేస్తారంటూ కూడా వార్తలు అయితే వస్తున్నాయి. ఆ భారీ బహిరంగ సభలో రెండు వందల యాభై నుంచి మూడు వందల మంది ఏదైతే వైసీపీ పార్టీకి చెందినటువంటి వారు కానివ్వండి, ఇతర పార్టీకి చెందినటువంటి మరియు ఎం సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఈ కేడర్ అంతా కూడా రెండు వందల యాభై నుంచి మూడు వందల మంది వరకు కూడా పార్టీలు ఆయనతో పాటు జనసేన తీర్థం పుచ్చుకున్నట్టుగా కూడా చెప్తా ఉన్నారు. మొత్తం మీద ఏది ఏమైనప్పటికీ కూడా ఈ రోజు జనసేన జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ కలిసిన తర్వాత ఎంపీ బాలశౌరి మాటలకు మాత్రం క్లారిటీ అయితే లభించింది. ఇక్కడ ఉన్నటువంటి క్యాడర్కి మాత్రం ఉత్సాహంతో ఆనందాలతో ఉన్నటువంటి పరిస్థితి. Gayatri.
Right, thank you Sambasivarao.